అందరికీ నమస్కారం. టాప్ కమెడియన్కి ప్రమాదం, పరిస్థితి విషమం. ఈ విషయాలను తెలియాలంటే కనుక వీడియో మీరు కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ అండ్ కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ అండ్ కామెంట్ చేయండి. లైక్ అండ్ కామెంట్ చేయడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ చాలామందికి తెలియజేసిన వాళ్ళు అవుతాం. ఈ విషయాలు కూడా తెలిసి తెలియజేసిన వాళ్ళు అవుతాం. ఇంక లేట్ చేయకుండా పూర్తి వివరాలు ఏంటో మనం పూర్తిగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, రాణిపేటలో ప్రముఖ కమెడియన్ యోగిబాబు ప్రయాణిస్తున్న కారు ప్రమాదానికి గురైంది. ఈ ఘటనలో డ్రైవర్ నియంత్రణ కోల్పోయి కారు బారికేడ్ను ఢీకొట్టింది. అయితే ఈ ప్రమాదంలో యోగిబాబు సురక్షితంగా బయటపడ్డారు, కానీ స్వల్పంగా గాయాలని తెలుస్తోంది. కారు కొంత నష్టపోయినప్పటికీ యోగిబాబుకు ఎలాంటి తీవ్ర గాయాలు కాలేదు. ఈ విషయం తెలిసిన తర్వాత అభిమానులు ఊపిరి పీల్చుకున్నారు. అయితే ఘటన శనివారం నాడు చోటు చేసుకున్నట్లు సమాచారం. యోగిబాబు తన వ్యక్తిగత డ్రైవర్తో కలిసి రాణిపేటలో ప్రయాణిస్తున్న సమయంలో కారు ఒక్కసారిగా అదుపు తప్పి బారికేడ్ను ఢీకొట్టింది. ఈ ప్రమాదం సమయంలో కారులో ఉన్న వారందరినీ ఎలాంటి ప్రాణాపాయం వాటిల్లలేదు. యోగిబాబుకు స్వల్ప గాయాలు కావచ్చు, కానీ అతడు ప్రమాదం నుంచి రక్షితంగా బయటపడ్డారని పోలీసులు తెలిపారు. అయితే తమిళ సినిమాలో యోగిబాబు ఒక ప్రముఖ కమెడియన్. ఇతని వెండి తెరపై వినోదంతో ప్రేక్షకులను ఆకట్టుకుంటాడు. Love Today, Jailer, Beast, Mandela, Varasudu వంటి హిట్ సినిమాల్లో తన హాస్యంతో అభిమానులను కలవరించిన యోగిబాబు ఇప్పుడు తెలుగు ప్రేక్షకుల్లో కూడా మంచి గుర్తింపు పొందాడు. అయితే అతని కమెడియన్ పాత్రలు, ఎక్స్ప్రెషన్స్ ప్రేక్షకులను నవ్విస్తూ అలరిస్తుంటాయి. యోగిబాబుకి ప్రమాదం జరిగినప్పుడు అతని అభిమానులు టెన్షన్లో పడ్డారు. కానీ ఆయన సురక్షితంగా బయటపడడంతో వారి ఆందోళన అంతా దూరమైంది.